నమస్తే, నేను మీ సతీష్. ఏది పట్టుకున్నా కూడా మసైపోవడం, మట్టయిపోవడం అనేటువంటిది వింటూ ఉంటాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా ఏ అంశంలో చూసినా కూడా ఇదే రకంగా నవ్వుల పాలవ్వటం, ప్రజల ముందు చీత్కారాలు, విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితికి దిగజారిపోతున్నటువంటి వైనం. మరి జగన్మోహన్ రెడ్డి ఏ అంశాన్ని ప్రస్తావించినా అది తనకే ఎదురు కొడుతున్నటువంటి ఈ పరిస్థితుల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, సహజంగా ఏదైనా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది అంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏది పట్టినా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏది పట్టుకున్నా అది మట్టి మసైపోతుంది. ఒకవైపునేమో మహిళల్ని కించపరుస్తున్నారు, ప్రతిపక్ష పార్టీ మహిళా నేతల్ని అవమానిస్తున్నారని చెప్పి రోజా లాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి చూపిస్తారు. ఈ రోజున అదే పార్టీ నాయకులు మరి Sathish Reddy మొన్నటి పులివెందుల జెడ్పీటీసీగా గెలిచినటువంటి లతారెడ్డి గారికి భువనేశ్వరి గారు ఫోన్ చేసి అభినందించారట. ఇంత దరిద్రానికి దిగజారిపోయారు తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారి సతీమణి ఫోన్ చేసి అభినందించడం ఏమిటి అని చెప్పి మాట్లాడడం ఎలా చూడాలి?
ఇప్పుడు మొదటగా జగన్మోహన్ రెడ్డి దుఃఖించాడు, దిగులు చెందాడు, రోధించాడు, తన ఆక్రోశాన్ని అలబుచ్చాడు. ఇటు ఎన్నికలయ్యి ఫలితాలకి మధ్య రోజున చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ తండ్రి గారి వయసు ఆయన ఆ వయసు గురించి, ఆయన చావు గురించి, ఇదే ఆఖరి ఎన్నికలు ఎంత దిగజారి మాట్లాడటం వాళ్ళకి రుచిగా ఉందా? అంబటి రాంబాబుకి కానీ అది పేరు నానికి కానీ అసలు మధ్యన మిత్రులు ఏమన్నా ఒక నాయకుడిని మీరు జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఉన్నా లేకపోతే ఇప్పుడు నేను పివి నరసింహారావు గారి గురించి చెప్పుకుంటున్నాను. నేను నా జీవితకాలం కాంగ్రెస్ని వ్యతిరేకించాను. అయినా సరే పివి నరసింహారావు గారి పట్ల చాలా గౌరవం, కాంగ్రెస్ నాయకుడు ఆయన. మర్రి చెన్నారెడ్డి గారి గురించి, మండలి వెంకటకృష్ణారావు గారి గురించి, జలగ వెంగళరావు గారి గురించి మనం గౌరవంగా చెప్పుకుంటాం, కాంగ్రెస్ పార్టీ నాయకులైనా సరే వాళ్ళు. అలాగే దేశంలో కమ్యూనిస్టు యోధులు కానీ, మధు దండవతే లాంటి వాళ్ళు కానీ, అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, మొరార్జీ దేశాయ్ గారు, చౌదరి చరణ్ సింగ్ గారు, జ్ఞాని జైల్ సింగ్ గారు, అలాగే మన మన్మోహన్ సింగ్ గారి గురించి కానీ, మనం రాజీవ్ గాంధీ గారి గురించి కూడా. ఇప్పుడు ఒక నాయకుడు మన దేశానికి ప్రాతినిధ్యం వహించారు, వాళ్ళ పట్ల గౌరవంగా ఉండాలి మనం. వాళ్ళ జీవితంలో రాజకీయాలు ఎంతో కొంత ప్రజలకు ఏదో ఒకటి చేయాలని తపనతో ఉన్నవాళ్ళు. మనం ఆ మాత్రం కృతజ్ఞత మనం తిరిగి వాళ్ళకి ఏం చేసినా చేయకపోయినా ఒక మంచి మాట మాట్లాడాలి కదా. కాంగ్రెస్లో అంటే ఓటేస్తారు, నేను అయినప్పుడు ఒక మంచి మాట మాట్లాడాలి వాళ్ళ గురించి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పట్ల మీకు అకారణ ద్వేషం ఎందుకు? మీ రాజకీయ ప్రత్యర్థి అయితే రాజకీయంగా విమర్శించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అయినా సరే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సరిగ్గా లేదనిపిస్తే ఆయనకి డెఫినెట్గా విమర్శించాలి. నీకు ఒక వేదిక ఉంది అసెంబ్లీ, నిన్ను ఎమ్మెల్యేని చేశారు నీ ప్రజలు, నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడకుండా సిగ్గు లేకుండా రోడ్డు మీద మాట్లాడుతున్నావు, అది కూడా రికార్డెడ్ ప్లస్ మీట్లు. అటువంటిప్పుడు నీకు ఎందుకు ఇవ్వాలి ఇక్కడ గెలుపు? ఎవడన్నా రేపు మళ్ళీ ఎమ్మెల్యే కింద పోటీ చేసి నువ్వు ఇప్పుడు రాజీనామా చేసి పోటీ చేస్తే మళ్ళీ ఓడిపోతావు, నువ్వు ఓడిపోతావు గ్యారంటీగా. ఎందుకంటే కోటలో ఉంటే పేటలో ఉంటే నువ్వు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు నువ్వు ఎమ్మెల్యే అయితే లేకపోతే నువ్వు కూడా అయితే వెళ్ళి మాట్లాడతాడు కదా అనుకుంటారు. తప్పులన్నీ పెట్టుకుని ఓడిపోయిన తర్వాత అలా ఎందుకు ఓడిపోయాం మనం, మనం ఏం చేసాం? ఈ మద్యం స్కామ్ గురించి లబోదిబోమంటున్నారు వీళ్ళు. మద్యం స్కామ్ వల్ల అవినీతి అరాచకం ఎంత ఉందో దాని తగ్గ మించి మానవీయ కోణం ఉంది, మార్గం ఉంది. ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ఎంతమంది అనాథలు అయిపోయారు, ఎంతమంది వాళ్ళ రోగగ్రస్తులు అయిపోయారు, జీవితాలు అల్లకొల్లోలు అయిపోలేదు. ఇంతటి పాపాలు చేసేసి మీరు అదో రకం. ఈ ఎన్నికలు జరిగినాయి. ఒకవేళ 600 ఓట్లు నీకు ఎక్కువ వచ్చినాయి, 600 చిల్లరే, నేను ఎక్కువ వచ్చినాయి అనుకుంటున్నాను, అది రాకూడదు. నువ్వు ఎందుకే నువ్వు మీకు ఓటేసేటి ప్రయోజనం అని ఆలోచిస్తారు కదా ప్రజలు. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న వాళ్ళకే వాళ్ళని గెలిపించుకోవాలని చూస్తారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి అవ్వాలని. వాళ్ళే రిగ్గింగ్ చేస్తారని కాదు, సహజంగా జరిగే ప్రక్రియ అది. నీ ప్రెస్టేజ్, నీ ఈగో నిన్ను ఎప్పుడో తుడిచేశారు. నీ తల రాజకీయంగా నీ తల నరికారు వాళ్ళు. చీయని ఆతలు తోస్తారు జనం, నీ గొడ్లోడు తీస్తారు స్టేట్ అంతా. ఆ ఉన్న గోసి కూడా ఊడిపోయింది. అది నువ్వు పోటీ చేయను అలా గౌరవంగా ఉండేది. అధికార పక్షం కాదు మీరే పెట్టుకోండి, అలాగని మీకే ఎడ్జ్ ఉంటుంది, డబ్బులు దండగ ఎందుకు అలా. చంద్రబాబు గారు పైకట్టు చేయలేదా? అప్పుడు మీ అరాచకం స్పష్టంగా కళ్ళ ముందు కనిపించింది. వీళ్ళు మీ అరాచకాన్ని అడ్డుకున్నారు అంతే, వీళ్ళు ఏం అరాచకం చేయలేదు. నువ్వు అరాచకం చేయకుండా అడ్డుకున్నారు. మీరు దశాబ్దాల తరబడి అక్కడ స్లిప్పులు రాసి పెట్టారు చూడు, మాకు ఓటేనిచ్చారా బాబు, మీ చాలా సంతోషం. మీ చిన్నాన్న మా వివేకా గారు మర్డర్కి న్యాయం జరిగింది, వాళ్ళు చేయగలిగింది చేశారు వాళ్ళు. నువ్వు వివేకా గారు మర్డర్ చేసేసి అది ఇప్పటికీ తేలకుండా విచారణ అయిపోయిందని వాళ్ళు చెప్తుంటే జనాలకు ఒళ్ళు మండదా? వాళ్ళ అమ్మాయి ఏమో దీనంగా నిలబడి ముజే ఇన్సాఫ్ చాహి అని ఢిల్లీ వరకు వెళ్తుంది ఆవిడ, నా న్యాయం చేయండి బాబు అంటుంది. ప్రజలు చూస్తారు కదా. ఓ పక్కన అందరూ జైల్లో, నువ్వు అక్రమాస్తుల కేసులో నువ్వు జైల్లో ఉన్నావు, మా ఈ మర్డర్ కేసులో అవినాష్ రెడ్డితో సహా ఈ బ్యాచ్ అంతా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మద్యం స్కాము. ఎంత దారుణంగా నీ బొమ్మ బయట పడిపోతుంటే నీ ఇంటి వాళ్ళు వచ్చారు ఓటేస్తానికి, నీ కూతురు వచ్చారా, నీ భార్య వచ్చిందా, నువ్వు వచ్చేసావు ఓటు. పో నీకు మున్సిపాలిటీలో ఉన్నాయనుకో, నువ్వు దగ్గర కూర్చుని ఇదంతా ఇది చేయొచ్చు కదా, నేను ఎందుకు రాలేదు దగ్గర కూర్చోలేదు? మీ ఊరే, నువ్వు ఎమ్మెల్యే కదా, ముఖ్యమంత్రి గట్ట కాదు కదా, నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా. ఊరికే వాళ్ళు ఎవరో వినేవాళ్ళు ఉన్నారు కదా అని చెప్తూ ఉంటారు వాళ్ళు. ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు. అంబటి రాంబాబు మాట్లాడతాడు. Sathish Reddy అయితే ఈపుకోకమంటే ఈపుకోకుండా ఎక్కడో ఏలెట్టు చూసుకుంటున్నాడు. దీన్ని బట్టి ఒకటి క్లారిటీ ఏమొచ్చింది తెలుసా అండి, Sathish Reddy ఎగురుడు చూస్తుంటే గతంలో tdp తరఫున అతను పోటీ చేసిన అన్నాళ్ళు కూడా వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని వాళ్ళతో కుమ్మక్క అయిపోవడం అర్థమవుతుంది. ఇప్పుడు ఎంత గింజుకుంటున్నాడో అప్పుడు ఎందుకు ఇప్పుడు చూపించి పౌరుషం ప్రతాపం వాళ్ళ మీద ఎందుకు చూపించలేకపోయాడు? వీళ్ళు సాఫ్ట్ కార్నర్ అనుకుంటున్నాడే, మేము సాఫ్ట్ కార్నర్ లోకేష్ తోలు తీసేస్తాడు పిచ్చి పిచ్చి అసలు. నువ్వేం నువ్వు తోపు తురుము అనుకుంటే నీకేమైనా జరి ఎంటుకలు ఉన్నాయనుకుంటున్నావేమో. అది నేనే చెప్తున్నా, నాకే చిరాకు వస్తుంది ఈ మాటలు చూస్తుంటే. థియేటర్ మొన్నటిదాకా అక్కడ ఉన్నాడు అతను, గడ్డం పెంచాడు, నువ్వు గడ్డం కొరికించుకోవాలంటే నీళ్ళు ఇవ్వాలన్నావు, ఇచ్చారు. నీకు ఎప్పటికప్పుడు డబ్బు ఫండ్ ఇస్తా, ఫండ్ పక్కనట్టు వేసుకుని డబ్బులు దొంగోడు నువ్వు. ఒక రకంగా చెప్పాలంటే పార్టీ ఇచ్చిన ఫండ్ పక్కనట్టు వేసుకుని వాళ్ళతో కుమ్మక్క అయిపోయి అలాంటి చెప్పాలంటే Btech Ravi గారు వాళ్ళ చిన్నాన్న ఓడిచ్చాడు అవునా, మొన్న ఎలక్షన్లో మెజార్టీ తగ్గించాడు. అంతకుముందు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాండిడేట్ని గెలిపించారు, ఘన విజయం. ఇప్పుడు ఏకంగా పులివెందుల జడ్పీటీసీ గెలిచాడు. వాళ్ళ ముందు ఎందుకు పని కొత్త నువ్వు కొత్త బిచ్చగడ బొద్దరగడని ఈ మధ్యకాలం నాక్కుంటే ఎక్కువైపోయింది మీకు, బాగా నాకేసుకుంటున్నారేమో. ఇదివరకు సీక్రెట్గా గోడంకలు నాక్కునేవారు, ఇప్పుడు ఓపెన్గా నాక్కుంటున్నారు. చంద్రబాబుని లోకేష్ నీ స్థాయి అనేది ఆ పార్టీ వాళ్ళు ఎవడో మాట్లాడతలేదు ఏంటండి, నాకు అర్థం అవట్లేదు. tdp వాళ్ళు
అంటే మొన్న జెడ్పీటీసీగా గెలిచినటువంటి లతారెడ్డి గారికి భువనేశ్వరి గారు ఫోన్ చేసి అభినందించారంట.
తప్పే ఉందండి
ఇంత దరిద్రానికి దిగజారిపోయారు అనేటువంటి వ్యాఖ్య చేయడం.
అసలు. ఈ మాట అతను మాట్లాడుతున్నాడంటే అటు అన్నం తింటున్నాడా అశుద్ధం తింటున్నాడా తెలియట్లా. ఇప్పుడు బెట్టింగుల్లో డబ్బులు పోగొట్టుకున్న వాడు పరామర్శ సంవత్సరం తర్వాత వెళ్ళి సిగ్గు లేకుండానే విగ్రహాలు పెట్టి ఆ పర్యటనలో ముగ్గురు సావు కారకునైన జగన్మోహన్ రెడ్డి వీళ్ళకేమో నాయకుడు. వాళ్ళ పార్టీ తరఫున ఒక అరాచక కుల కోటలో విచ్చుకత్తులు, వేట కొడవళ్ళు, బరిసెలు, గండ్రగొడ్డలతో నిర్మించిన కోటని వాళ్ళు బద్దలు కొడితే వాళ్ళు అభినందించొద్దా? తప్పే ఉంది. ఒక మహిళగా ఒక మహిళ సాధించిన విజయానికి అభినందనలు తెలియజేశారు. అదేనా పెద్ద విచిత్రం అన్నట్టు చెప్తాడేంటి నువ్వు? వాళ్ళే చైన్ స్నాచర్స్ కట్ట వెళ్ళి భలే చేశారని నన్ను అనలేదు కదా. ఇతను అన్నాడు వెళ్ళి చైన్ స్నాచర్స్ గంజాయి బ్యాచ్ దగ్గరికి వెళ్ళాడు, ఆ బ్యాటింగ్లో డబ్బులు పోగొట్టి చచ్చిపోతే వాడు పరామర్శకి వెళ్ళాడు, విగ్రహం పెట్టాడు. ఈ దొంగోళ్ళని కలుసుకుంటాడు జైల్లోకి వెళ్ళి అందరం దొంగల బ్యాచ్, ఈ దొంగల మూట. వాళ్ళు మాట్లాడి ప్రతి మాటకి కౌంటర్ వాళ్ళని చూడకలేదు, ఎందుకంటే వాళ్ళు అలాగే మాట్లాడతారు. వాళ్ళ దిగజారిన లో ప్రొఫైల్ ఉన్న, లో ప్రొఫైల్ అంటే చాలా మంది గొప్పవాడు లో ప్రొఫైల్ మెయింటైన్ చేయగలరు. వాళ్ళ స్థాయి దిగజారిన స్థాయి, అండర్ గ్రౌండ్ బ్యాచ్ పాతాళాలనుకుంటుంది వాళ్ళ స్థాయి. వాళ్ళు ఎదగడానికి చేసే ప్రయత్నంలో ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మన దురదృష్టవశాత్తు వాళ్ళు ఉన్న పార్టీలు, వాళ్ళ నాయకులు కొంత ఈ దొంగతనాలు చేసో, దోపిడీలు చేసో, అరాచకం చేసో వాళ్ళు కొంత పోగేశారు కాబట్టి వాళ్ళకి ఒక ప్రాముఖ్యత, వాళ్ళ ప్రచార సాధనాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కనపడుతున్నారు జనాల్లో. వాళ్ళని అసలు అటువంటి వాళ్ళు జనం కూడా తప్పు ఉంది, అటువంటి వాళ్ళు ఎంటర్టైన్ చేయకూడదు. ఆ పని జనం చేయాల్సిన పని చేస్తున్నారు. పులివెందులో తుక్కులు వేపేశారు వాళ్ళు. ఏంటండి ఇక పార్టీలు కూడా ఎక్కువ వాగిన వాటికి తీసుకెళ్ళి కోటింగ్ ఇస్తే లైన్లోకి వస్తారు. జగన్మోహన్ రెడ్డి సహా వాళ్ళందరూ కూడా, అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా పోలీసులు వాళ్ళు మాట్లాడుతున్నారు. పోలీసు వాళ్ళు ఒకసారి రెండు మాట్లాడదాం అని చెప్పి తీసుకెళ్ళి కూర్చోబెట్టి నలుగెట్టి పంపిస్తే దారిలోకి వస్తారు.
Thank you.